Hello hello chalo chalo kilo sale.
South India Shopping Mall లో blockbuster Ashadam number one kilo sale. Kanchi పట్టు చీరలపై కేజీ కొనండి, కేజీ ఉచితంగా పొందండి. తూకం పద్ధతిలో చీరలు అమ్మకం, అతి తక్కువ ధరలకే. అన్ని రకాల వస్త్రాలపై సరికొత్త స్టాక్ తో up to sixty six percent off. Kolkata designer saris, Banaras fancy saris pi up to fifty percent off. Ladies kurtis pi up to fifty percent off. మూడు పటియాలా సూట్ సెట్ పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఐదు గర్ల్స్ టీ షర్ట్స్ ఐదు వందల రూపాయలు. నాలుగు బాయ్స్ టీ షర్ట్స్ ఐదు వందల తొంభై ఐదు రూపాయలు. నాలుగు బాయ్స్ త్రీ ఫోర్త్ పైజామాస్ ఆరు వందల రూపాయలు. సూటింగ్ అండ్ షర్టింగ్స్ pi fifty percent off. National and international men's brands pi up to fifty percent off. ఈ ఆషాఢంలో షాపింగ్ కిలోల్లో, సంతోషం టన్నుల్లో. South India Shopping Mall, hotel Grand Nagarjuna పక్కన, Brodipet main road, Guntur. Old Radhakrishna theatre, Jinnah tower centre, main road, Guntur.
వెళ్దామా South India Shopping Mall.
Guntur Jinnah tower వద్ద సౌత్ ఇండియా షాపింగ్ మాల్ లో ఆషాఢం సేల్ నడుస్తోంది. ఆషాఢం సేల్ ప్రకటనతో సౌత్ ఇండియా షాపింగ్ మాల్ కస్టమర్లతో కలకలలాడుతోంది. బ్లాక్ బస్టర్ ఆషాఢం సేల్ లో భాగంగా ప్రత్యేక ఆఫర్లు ప్రకటించారు. ఈ ఆఫర్ల వివరాలను South India Shopping Mall manager Guntupalli Sambasivarao మీడియాకు వెల్లడించారు. ఆషాఢం సేల్ సందర్భంగా ఇస్తున్న ఆఫర్లను వినియోగదారులు సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో అసిస్టెంట్ మేనేజర్ పవన్ కుమార్, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
కస్టమర్ దేవుళ్ళకి నమస్కారం అండి. Jinnah tower centre South India Shopping Mall నుంచి మాట్లాడుతున్నాం. ఈ నెల మూడో తారీఖున కిలో సేల్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇది నెంబర్ వన్ కిలో సేల్ అండి. బ్లాక్ బస్టర్ కిలో సేల్, ఆషాఢం సేల్ అండి. సౌత్ ఇండియా షాపింగ్ వాళ్ళు స్టార్ట్ చేయడం జరిగింది. మనం మూడో తారీఖు నుంచి మొదలు పెట్టాము. దీంట్లో వన్ ఫిఫ్టీ రూపీస్ నుంచి మొదలైంది. అట్లానే పట్టు చార్జెస్ మీద కూడా మనం ఫిఫ్టీ పర్సెంట్ కిలో సేల్లో మనం ఇవ్వడం జరుగుతుంది. మెన్స్ వేర్ బట్టల మీద కూడా buy two get two, buy one get one అట్లా మన అన్ని రకాల బ్రాండెడ్ వస్త్రాల మీద కూడా మనం అన్ని రకాల ఆఫర్స్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మన దగ్గర కిడ్స్ వేర్ మీద కూడా మనం డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. అట్లా లేడీస్ వెస్ట్రన్ వేర్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉందండి, దాని మీద కూడా డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. Readymade dresses, R M D M dress material మీద కూడా మనం ఇవ్వడం జరుగుతుందండి. మన దగ్గర బ్రైడల్ వేర్ కలెక్షన్స్ కూడా బాగా మంచిగా ఉన్నాయండి. ఈ కిలో సేల్లో మనం ఇవ్వడం జరుగుతుంది. అన్ని రకాల వస్త్రాల మీద up to sixty six percent వరకు మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కస్టమర్ల దేవుడిని కోరుచున్నాము.
Hello hello chalo chalo kilo sale.
South India Shopping Mall లో blockbuster Ashadam number one kilo sale. Kanchi చీరలపై KG కొనండి, కేజీ ఉచితంగా పొందండి. తూకం పద్ధతిలో చీరలు అమ్మకం, అతి తక్కువ ధరలకే. అన్ని రకాల వస్త్రాలపై సరికొత్త స్టాక్ తో up to sixty six percent off. Kolkata designer saris, Banaras fancy saris pi up to fifty percent off. Ladies kurtis pi up to fifty percent off. మూడు పటియాలా సూట్ సెట్ పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఐదు గర్ల్స్ టీ షర్ట్స్ ఐదు వందల రూపాయలు. నాలుగు బాయ్స్ టీ షర్ట్స్ ఐదు వందల తొంభై ఐదు రూపాయలు. నాలుగు బాయ్స్ త్రీ ఫోర్త్ పైజామాస్ ఆరు వందల రూపాయలు. సూటింగ్ అండ్ షర్టింగ్స్ pi fifty percent off. National and international men's brands pi up to fifty percent off. ఈ ఆషాఢంలో షాపింగ్ కిలోల్లో, సంతోషం టన్నుల్లో. South India Shopping Mall, hotel Grand Nagarjuna పక్కన, Brodipet main road, Guntur. Old Radhakrishna theatre, Jinnah tower centre, main road, Guntur.
వెళ్దామా South India Shopping Mall.